శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరలోక నివాసినే నమో నమః. పూర్వోక్తే వంగన విశేషణ విశిష్టాయానాం పుణ్యతిథో శ్రీమాన్ శ్రీమతాం గోత్రోద్భవస్యాం ధనుంజయ గోత్రోద్భవస్యాం కొలనువాడ వంశోద్భవాయ రామానందయోగి నామధేస్యాం ధర్మపత్ని సమేత శ్రామమ్మ నామధేస్యాం శ్రీమాన్ శ్రీమతాం గోత్రోద్భవస్య వశిష్ఠ గోత్రోద్భవాయ ఎన్సిహెచ్ సుబ్బరాజు నామధేస్యాం వశిష్ఠ గోత్రోద్భవస్య సూర్యనారాయణరాజు నామధేస్య నరసింహ నామధేస్యాం కీర్తిశేషులు వశిష్ఠ గోత్రోద్భవస్య సుబ్బరాజు నామధేస్య ధర్మపత్ని సమేతస్యాః పరలోక ప్రాప్తికర యోగ్యత స్వర్గలోక ప్రాప్తికర ముక్తిలోక ప్రాప్తికర యోగ్యత ఫలసిద్ధ్యర్థం మహాలయపక్ష సందర్భేన శ్రీమన్మహశ్రీ పరలోక నివాస దేవతాభ్యో నమో నమః. యథాశక్తి పుష్ప పూజామహం కరిష్యే. వనస్పత్యుద్భవైర్దివ్యరణానాగంధే స్మాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం శ్రావయామి.
అమ్మా నాన్న అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల 1800 మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.